హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. తోటలో చామంతి పువ్వులు చూడండి, చాలా రకాల చామంతి పువ్వులైతే ఈరోజు హార్వెస్ట్కు రెడీ ఉన్నాయన్నమాట. మరి ఈరోజైతే కొన్ని చామంతులు, కొన్ని గులాబీలు, అలాగే జర్మనీ, ఇంకా ఎన్నో రకాల పువ్వులు ఉన్నాయి కదా, కొన్ని కొన్ని అయితే తెంపుకుందాం. చూడండి, చక్కటి చామంతులు, రంగు రంగుల చామంతులు. ఇంకా చామంతుల సీజన్ కాబట్టి ఇట్లా పువ్వులు అయితే వచ్చినాయి అన్నమాట. చూడండి, మంచి కలరు, తోటలోకి వస్తే ఎంతో అందం అన్నమాట. ఫ్రెష్ పువ్వులు అన్ని కొన్ని కొన్ని ఇప్పినవి మాత్రమే తెంపుకుందాం. అన్నీ ఒకేసారి తెంపితే ఏం చేసుకుంటాం. ఇది ఒక కలర్ అన్నమాట. ఇంకా ఈ చామంతి వచ్చేసి పసుపచ్చ ముద్ద చామంతి అన్నమాట. చూడండి, చక్కటి చామంతి, ముద్ద చామంతి, లోకల్ చామంతి, మన మార్కెట్లో దొరుకుతాయి చూడండి చామంతి పువ్వులు, అవి అన్నమాట. ఇవి పువ్వులు అనేటివి బలంగా రాలేదు, బలంగా వస్తే భలే ముద్దుగుంటాయి. ఇది ఒక రకం అన్నమాట. ఇట్లా రకరకాల చామంతులు మన తోటలో పూస్తున్నాయి. ఇగో కొమ్మ ఇరిగిపోయింది చూడండి. ఈ చామంతి కొమ్మలు స్మూత్గా ఉంటాయి, ఉట్టిగానే ఇరిగిపోతాయి అన్నమాట. ఇదొక రకం చామంతి, పసుపచ్చ చామంతి, ముద్ద చామంతి, కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇదొక కలర్ అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి వైట్ కలరు. చాలా రకాలు ఉన్నాయి మన తోటలో చామంతి పువ్వులు. చూస్తుంటే ఎంత అందం వేస్తుంది కదా తోటను. ఇక చూడండి, ఇది ఒక రకం అన్నమాట. అలాగే ఇది ఒక రకం. ఇప్పుడు వైట్ తెంపినాం కదా, ఇది కొంచెం లైట్ ఎల్లో అన్నమాట. అసలు ఎల్లోలోనే చాలా రకాలు ఉంటవి. ఇక చూడండి, ఇది ఒక రకం. ఇంకా ఇదొక రకము. ఇది గిట చాలా బాగుంటది, గుత్తులు గుత్తులుగా పూసింది. నా దగ్గర ఎప్పటి నుంచో ఉందన్నమాట ఈ మొక్క. చాలా పువ్వులు పూసింది. ఇట్లుంటాయి అన్నమాట ఇవి. ఇంకా ఇవి వచ్చేసి చిట్టి చామంతి, అంటే బఠానా చామంతి అంటాం కదా, అదనమాట. నా దగ్గర స్టార్టింగ్లో ఇవే ఉండే, పోడగొట్టుకున్నా.
అంటే ఒక్కొక్కసారి ఎండాకాలంలో చనిపోతాయి కదా మొక్కలు, ఆ విధంగా పోయింది. కానీ మళ్ళీ ఎట్లాగో అట్లాగా మళ్ళీ తోటలోకి అయితే వచ్చేసింది. అంటే మనకి ఏమన్నా కనిపిస్తే ఊరుకుంటామా, తెప్పించుకుంటాం కదా, అలా వచ్చిందనమాట. గుత్తులు గుత్తులుగా పూస్తాయి అన్నమాట ఈ పువ్వులు అయితే. ఇంకా అంత గుత్తులుగా రాలేవు, కానీ గుత్తులు గుత్తులుగా వస్తాయి. చాలా బాగుంటాయి ఈ బఠానా చామంతి. కనకాంబరాలు పెట్టి అల్లితే అందంగా ఉంటుంది అనమాట మాల. ఇవి బఠానా చామంతి. ఇంకా ఇదొక రకం అన్నమాట, మన చిట్టి చామంతే, ఒంటి రెక్క చామంతి, మధ్యలో బొడుపు ఉంటుంది. సైజ్ అనేది చిన్నగా ఊసింది, బలం లేక. ఇంకా ఎంతంట బలం ఇస్తాను చెప్పండి ప్రతి మొక్కకు. నా సాధ్యమైనంత వరకు నేను ఎన్నో ఫర్టిలైజర్లు తయారు చేసుకొని ఇస్తున్నా. ఈ పువ్వులు ఇట్లుంటాయి చూడండి, చెట్టు నిండా పువ్వులే. ఇంకా ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ భలే ఉన్నాయి కదా ఇవైతే. చెప్తున్నా కదా మధ్యలో మధ్యలో వచ్చి నేను తెంపకపోతూనే ఉంటా పూజకి. ఇంకా ఇది వచ్చేసి మెరూన్ కలరు. ఇవి చాలా రోజులాయ పూసి అన్నీ తెంపుకుందాం. ఇట్లుంటాయి ఈ కలర్స్. ఇంకా ఈ చామంతి చూడండి, భలే మంచిగా ఉంది చూడండి, లైట్ ఎల్లో భలే ఉన్నాయి అన్నమాట. రకరకాల చామంతులు. ఇది సిటీజీలో ఇచ్చిన మొక్క. ఇట్లుంటాయి చూడండి ఈ పువ్వులు. ఇంకా ఇదో రకం చామంతి, చెట్టు నిండా పువ్వులు పూసినాయి, మళ్ళీ అన్నీ వాడిపోయినాయి. అంటే తెంపలేక. తెంపుతూనే ఉంటాం, ఎన్ని పువ్వులు అంటే తెంపుతాం చెప్పండి. ఇట్లా తెంపంగానే ఇన్ని పువ్వులు ఉన్నాయన్నమాట. ఇదొక రకం. ఇంకా ఇక్కడ వచ్చేసి గ్రీన్ చామంతి, ఇంకా ఇప్పుకోలేదు, మొగ్గలుగానే ఉన్నాయి. ఎప్పుడు ఇప్పుతాయో ఏమో. కొంచెం మొక్క గిట రోగం పడ్డట్టు అయ్యింది, మరి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదొక కలర్ అనమాట. ఇది చాలా బాగుంది కలరు. ఇక చూడండి భలే ఉంది కదా. ఇవన్నీ ఎండాకాలం వచ్చేసరికి ఎక్కడ చచ్చిపోతాయో అని ఒక టెన్షన్ ఉంది. ఇక చూడండి ఇది ఒక కలరు. ఇంకా ఇక్కడ ఒక కలర్ చూడండి, ఇది వేరే అనమాట మళ్ళీ. ఇప్పుడు ఇగో ఇలా తెలుస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ గిట పింక్ కలరు, మెరూన్ కలరు చాలా ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఇది ఒక కలరు. ఇట్లా రకరకాల చామంతులు చూడండి, ఎన్ని రకాలు.
చూసిరు కదా, ఇవి కొన్ని రకాలు అన్నమాట. ఇంకా ఇదొక రకం చామంతి చూడండి. ఇదైతే ఎవరి దగ్గర ఎక్కడ చూడలే అనమాట నేను, నా దగ్గర మాత్రం ఉంది. చాలా రోజుల సంది ఉంది ఇది. ఇది కొమ్మలు పెట్టినా వస్తుంది. ఇదొక రకం చామంతి అనమాట. మీకు తెలుస్తుంది ఎట్లుందనేది, నేను ఇంత క్లియర్గా చూపిస్తున్నా. ఇక చూడండి, ఇట్లా చెట్టు నిండు ఉంటాయి, ఇట్లుంటాయి అన్నమాట ఈ పువ్వులు. భలే ఉన్నాయి కదా, ఇట్లుంటాయి అన్నమాట ఈ పువ్వులు. ఇంకా ఇది వచ్చేసి ఇదొక కలర్ అనమాట. ఇది నిండుగా ఉంటుంది. ఇందులోనే మూడు నాలుగు రకాలు ఉన్నాయి, కాకపోతే ఇదొక రకం కలరు, నిండుగా ఉంటుంది పువ్వు అనేది. అక్కడక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి ఇవి. ఇది నాటుదే, నాటు చామంతే, విపరీతంగా వస్తాయి, కానీ ఈసారి నాకు పుయ్యలేదు. ఇంకా ఇది వచ్చేసి ప్యూర్ వైట్ అన్నమాట. ఇక చూడండి, ప్యూర్ వైట్, పెద్ద పెద్ద రెక్కలు ఉంటవి, కొంచెం కుల్లగా వస్తుంది అనమాట పువ్వు, ముద్దగా ఉయ్యదు. కానీ ఇదొక అందం చూడండి, ఇదొక కలర్. ఇంకా ఇదొక కలర్ అనమాట. కొంచెం బాగుంటుంది ఇది గిట. పువ్వులు ఉయ్యలేదు, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఇప్పుతున్నాయి, కొంచెం టైం పడుతుంది. ఇది గిట ఒక colour, yellow maroon double shade ఉంటుంది అనమాట ఈ పువ్వు. మొత్తం ఇప్పుకుంటే గానీ మనకు తెలియదు. చూడండి, మనం ఎన్ని పువ్వులు తెంపితిమో ఇప్పుడు, అయినా మళ్ళా తోటలో ఎట్లున్నాయో పువ్వులు చాలా ఉన్నాయి. ఇవన్నీ చామంతి పువ్వులే, రంగు రంగుల చామంతి పువ్వులు, చిట్టి చామంతులు, రకరకాల చామంతులు. చూస్తురు కదా ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇప్పుడు నేను తెంపినవి కొన్ని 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 నాకు కావాల్సినన్ని తెంపుకున్నా. ఇక చూడండి, ఇదంతా చామంతి తోటే. ఇక చూడండి, ఇప్పటి వరకు ఎన్ని రకాల చామంతి పువ్వులు తెంపుకున్నామో చూసిరు కదా, పదమూడు రకాల చామంతి పువ్వులు తెంపుకున్నాము చూడండి. ఇంకా కొన్ని రకాలు అనేటివి ఇప్పుకోలేదన్నమాట. ఇప్పుడు ఇప్పుకున్న పువ్వులైతే ఇన్ని తెంపినాము. ఇట్లా మా దగ్గర పదమూడు రకాల చామంతులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గులాబీ పువ్వులు ఉన్నాయి, అవి గిట తెంపుకుందాం రండి. ఇంకా ఇక్కడ గులాబీ పువ్వులు ఉన్నవి, ఈ గులాబీ పువ్వులు గిట తెంపుకుందాం. ఇది పింక్ గులాబీ, ఇవి గిట చూడండి మంచిగా ఇప్పుకున్నాయి, రోజు పూస్తుంటాయి ఈ పింక్ గులాబీలు, నాటు గులాబీలు. ఇంకా ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ గులాబీ.
ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి పింక్ గులాబీ చూడండి, ఇట్లా పింక్ గులాబీ ఆరెంజ్ కలరు. ఇంకా కొన్ని టెడ్డీ బేరీ సన్ఫ్లవర్ ఉన్నాయి, అవి గిట తెంపుకుందాం. ఇవి గిట భలే అందంగా ఉంటాయి పువ్వులు, నాకు ఇష్టం. ఇంకా జల్లెడ బంతి పువ్వులు గిట చూడండి, గుత్తులు గుత్తులు జల్లెడ బంతి. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. ఎంత బాగున్నాయో కదా చెండుకు చెండు. ఇంకా ఇక్కడైతే చాలా ఉన్నాయి చూడండి, ఎక్కడ పడితే అక్కడ బంతి పువ్వులే. ఇంకా కొన్ని జర్మనీ పువ్వులు తెంపుకుందాం. ఇవైతే పిచ్చిగా పూస్తాయి, రకరకాల కలర్స్. ఇవి కొన్ని తెంపుకుందాం. చెట్ల నిండు ఉన్నాయి చూడండి, కొన్ని తెంపుకుంటా ఇవి గిట. ఇంకా కొన్ని జీనియా ఫ్లవర్స్ తెంపుకుందాం. చూడండి రంగురంగుల జీనియా ఫ్లవర్స్. ఎన్ని విత్తనాలు తెంపి పెట్టినో ఇవైతే చూడండి. ఇవేమో జీనియా ఫ్లవర్స్. ఎన్ని రకాల విత్తనాలు తెంపి పెట్టినో ఈ పువ్వులైతే చూడండి. మనం ఎంత తెంపినా వడవని పంట ఈ పువ్వుల పంట. ఇదంతా పువ్వుల తోటే చూడండి, చక్కటి పూల తోట. నేను ఎన్ని పువ్వులు తెంపినా ఇంకా ఒడుస్తూనే లేవు చూడండి. ఇంకా రెడ్ డిసెంబర్ పువ్వులు, అలాగే బ్లూ డిసెంబర్ పువ్వులు, ఇక్కడ వైట్, ఇట్లా రకరకాల డిసెంబరాలు. ఇంకా ఇక్కడ డబుల్ పెటల్ వైట్ శంకు పువ్వు అన్నమాట. శంకు పువ్వులలో కూడా చాలా కలర్స్ సంపాదించిన నేను. వచ్చే సంవత్సరం అయితే ఎన్ని కలర్స్ ఉంటాయో మన తోటలో. నేను ఇప్పుడు విత్తనాలు అయితే తీసి పెట్టుకుంటున్నా. ఇక చూడండి, ఇట్లా double petal white, lavender colour single petal, ఇంకా ఇది బ్లూ వైట్ సింగిల్ పెటలు, ఇట్లా రకరకాల శంకు పువ్వులు చూడండి తోటలో.
ఇంకా ఇక్కడ వచ్చేసి ముద్ద బ్లూ కలరు. ఈరోజు రెండే పువ్వులు పూసినాయి. ఇంక ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది. ఇక చూడండి కాయ వచ్చే. ఇక చూడండి ఇట్లా కలర్ కలరు. ఇక్కడ డబుల్ పెటల్ పింక్. ఎక్కడ పడితే అక్కడ అనమాట పువ్వులు, తోట నిండా పువ్వులే, తెంపలేక బెజారే. మీరే చూస్తుర్రు కదా, ఇవన్నీ శంకు పువ్వులు అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి లెవెండర్ కలర్ మల్టీ పెటల్, ముద్ద ముద్ద, ఇవైతే భలే ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్కై బ్లూ అన్నమాట. ఇది స్కై బ్లూ డబుల్ పెటల్. ఇందులో గిట మల్టీ పెటల్ ఇంకా పూయలేదు, విత్తనాలు ఉన్నాయి కానీ ఇంకా పూయలేదు. చూడండి ఇట్లా రకరకాల శంకు పువ్వులు, ఏడెనిమిది రకాల శంకు పువ్వులు ఉన్నాయి ఇప్పుడు. ఇంకా ఏడెనిమిది రకాల శంకు పువ్వుల విత్తనాలు తెప్పించి పెట్టుకున్నా, అన్ని ముద్దనే. కాకపోతే ఇప్పుడు పెట్టను అనమాట, ఎందుకంటే వచ్చేది ఎండాకాలం, సరిగ్గా పువ్వులు వస్తాయో రావో, అందుకని ఇప్పుడు ఏం పెట్టను, ఉన్న వాటినే కాపాడుకుంటా. చూడండి రంగు రంగుల శంకు పువ్వులు, కొన్ని ముద్ద, కొన్ని డబల్ పెటల్, కొన్ని సింగిల్ పెటల్. ఈ మందారాలకైతే ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఇవి నాటు ముద్ద మందారం, ఇది ఒక మందారం, ఇది ఒక మందారం, ఇది ఒక మందారం. అలాగే ఇది వైట్ మందారం. మందారాలల్లో ఇప్పుడు ఎన్ని కలర్స్ తెంపినామో కదా. ఇది ఒక మందారం. ఇంకొక మందారం చూపిస్తారండి. అలాగే ఇది ఒక మందారం. చూసిరు కదా, రకరకాల మందారాలు. ఎన్ని పువ్వులో మీరే చూస్తురు కదా, నేను తెంపుతుంటే మీకే యాస్ట్ వస్తుండొచ్చు, ఒడుస్తలేవు ఇంకెన్ని పువ్వులు పెట్టినావమ్మా అని మీరే అనుకుంటుండొచ్చు. ఇగో ఇన్ని రకాల మందార పువ్వులు. ఇంకా తోట నిండున్నాయి పువ్వులు. కొన్ని పువ్వులే నేను తెంపుకున్నా, ఇవి అయితే ఈరోజు మా పూజకు సరిపోతాయి. సరిపోను మాత్రమే తెంపుకున్నా, తోట నిండా పువ్వులే ఉన్నాయి. అవన్నీ తెంపితే గంపల కొద్ది పువ్వులే వస్తాయి. మరి ఈ రోజైతే మా తోటలో వచ్చిన పువ్వులు ఇవ్వనమాట. రంగు రంగుల పువ్వులు, రకరకాల పువ్వులు, మనసును మెచ్చే పువ్వులు. మరి మీకు నచ్చిందా ఈ పువ్వులు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.